ఓకే.
హ్మ్. అంటే ఏమనుకోవద్దన్న, ఒక విషయం అడుగుతున్నా.
నాకేం ఏం లేదక్క.
<chuckles> పబ్లిక్‌కి తెలియాలి మీ గురించి అనేదే నా ఉద్దేశ్యం. ఇంక వేరేదేం లేదు.
ఓకే.
అయితే మీరు ఫిజికల్‌గా ఇలా ఉన్నారు కదా! అంటే బయటికి ఎక్కడికెళ్ళినా అరే పొట్టోడు, లేదా ఏ ఈడు ఇంతే ఉన్నాడురా, భూమి మీద చీమలు లెక్క నడుస్తాడు. ఇట్లా అని చాలా ఎగతాళి చేస్తుంటారు ఈ ఉన్న ప్రజ ప్రస్తుత జనరేషన్‌లో. అయితే అలాంటి ఫేస్‌ని మీరు ఎలా ఫేస్ చేస్తున్నారు? ఎట్- ఆహ్, ఎక్కువగా ఎగతాళి చేసిన వాళ్ళు, వీళ్ళు నాకు అంటే కొందరుంటారు కదా! ఎక్కువ ఎక్కడెళ్ళినా విలేజ్‌లో కానీ, బయట గాని, కొలీగ్స్ గాని ఎక్కడైనా మనకు ఆహ్, కాచుకొని ఉంటారు. అరే పొట్టోడు వచ్చిండ్రా అన్నట్టు. ఇలా ఎవరైనా ఉన్నారా ఎనిమీస్ గాని, లేదంటే మీరు పబ్లిక్ నుండి ఫేస్ చేస్తున్న సిట్యుయేషన్స్ గాని ఏమన్నా?
అంటే చాలా ఉన్నాయక్క. ఒకటని కాదు.
హ్మ్.
చాలా అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా వెళ్ళినా, సో ఏదైనా షాపింగ్‌కెళ్ళినా, ఎక్కడైనా బయట తిరుగుతున్నా, సో చూసైతే మస్తు నవ్వుతుంటారు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నాకు అప్పుడు మస్తు బాధ అయితది. అరే దేవుడు ఎందుకు మనకి ఇలాంటి లైఫ్ ఇచ్చాడు?
హుహు.
ఎందుకు మనకి ఇలాంటి లైఫ్ ఇచ్చాడు? సో ఎక్కడైనా పార్టీకి వెళ్ళలేము. ఫంక్షన్స్‌కి వెళ్ళలేము. సో ఏ పెళ్ళికెళ్ళి ఎంజాయ్ చేస్తా వాళ్ళతో. కానీ ఫోటో మాత్రం దిగను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనము ఫోటో దిగి వచ్చేసిన తర్వాత వాళ్ళకేదన్నా అంటారేమో, వీడేంద్రా ఇంత పొట్టిగున్నాడు, వీడేంట్రా వీడితో ఏంటి అని వాళ్ళకేదన్నా అంటారో.
హ్మ్.
సో ఆ ఫోటో అక్కడ ఉండడం వల్ల వాళ్ళకేదైనా డిస్టర్బ్ అయ్యిద్దేమో ఫ్యూచర్‌లో అని చెప్పేసి నేను ఆ పెళ్లి మొత్తం మస్తు ఎంజాయ్ చేస్తా.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో ఉంటా, వాళ్ళకి ఏం కావాలో అది చేస్తా. కానీ ఫోటోస్ మాత్రం దిగను.
హ్మ్.
ఎందుకంటే మంచిగా అనిపియదు నాకు. సో నిజం చెప్పాలి అంటే అక్క, ఇప్పటి వరకి నాకు అంటే ఏదో షూట్‌లో దిగే ఫోటోస్ తప్ప ఫ్రెండ్స్ ఎప్పుడు నేను ఫోటోస్ దిగను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ ఎప్పుడు నేను ఫోటోస్ దిగను. ఎందుకంటే అంటే ఫ్రెండ్స్ ఉంటారు. ఇప్పుడు ఏదైనా ఎక్కడికైనా బయటికెళ్ళినప్పుడు వాళ్ళు ఫోటోస్ దిగినప్పుడు నన్ను పిలవరు.
హ్మ్.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తదంటే మస్తు గలీజ్‌గా అనిపిస్తది. అరే ఏంది ఇట్లుంది మన లైఫ్ అని.
హ్మ్.
సో అప్పుడు నాకు అర్థమైంది, వద్దు మనం వాళ్ళతో ఫోటో దిగడం వల్ల వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి నేను అలా ఫోటోస్ దిగలేను. చాలా అంటే చాలా అవమానాలక్క.
హ్మ్.
సో మస్తు సార్లు అనిపిస్తది, ఇలాంటి లైఫ్ నాకు ఎందుకు వచ్చిందిరా భయ్, భగవంతుడు ఎందుకు ఇచ్చాడని చాలా అనిపిస్తది. కానీ నేను ఒక్కటే అనుకుంటా, ఇప్పుడు నేను ఇలా ఉన్నా, నేను ఇలా ఉన్నాను కాబట్టి నన్ను చూసి అందరూ నవ్వుతుంటారు కదా, అందరూ నవ్వుతుంటారు.
నేను అదే విషయం చెప్దాం అనుకుంటున్నా. ఆ!
సో రే నాకేదైనా వింతగా కనిపించినప్పుడు నేను బి నవ్వుతా. ఇప్పుడు నాకు నవ్వే స్వభావం నాకు ఉంది కాబట్టి ఇప్పుడు ఏదైనా మూవీ చూసినప్పుడు వాడు ఏదైనా పని చేసినప్పుడు, వాడు ఏదైనా కామెడీ చేసినప్పుడు నేను నవ్వుతా.
హ్మ్. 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 అవును.
<smacks lips> ఎందుకు నవ్వుతున్నాను?
హ్మ్.
నాకు కొంచెం డిఫరెంట్‌గా వినిపించింది. నాకు కొంచెం డిఫరెంట్‌గా కనిపించింది కాబట్టి నేను నవ్వుతా.
హ్మ్.
ఇప్పుడు నేను అలా ఉండడం వాళ్ళకి డి- డిఫరెంట్‌గా కనిపిస్తుంది కాబట్టి వాళ్ళు నవ్వుతున్నారు.
ఆ!
<smacks lips> వాళ్ళు నవ్వడం నేను నవ్వడంలో తప్పు లేనప్పుడు, వాళ్ళు నవ్వడంలో తప్పు లేదు గదా!
హ్మ్. అవును.
కాబట్టి సరే నవ్వుకొని నాకు డిఫరెంట్‌గా కనిపించినప్పుడు నేను నవ్వినప్పుడు తప్పులేంది.
హ్మ్.
సో, వాళ్ళు నవ్వితే తప్పేంటి?
అవును.
ఏం కాదులే నవ్వుకొని అని చెప్పేసి సో, నేనే అలా లైట్ తీసుకొని నవ్వుకుంటూ ఎళ్ళిపోతా అన్నమాట.
మన ఎ- ఎప్పుడు గూడా ఫోటో దిగితే హ్మ్, ఏమవుతదో పక్క వాళ్ళు బాధపడతారేమో అని ఎప్పుడు అనుకోకండి అన్న. ఎందుకంటే అందరూ కామెడీ చేస్తేనే నవ్వుతారు. కానీ మీరు కామెడీ చేయకుండా నవ్వుతున్నారు. ఇప్పుడు మీరు మ్యారేజ్‌లో వెళ్లారు. నా సలహా మేరకు మ్యారేజ్‌కెళ్లారు, ఫంక్షన్‌కెళ్లారు, ఏదైనా సమ్‌థింగ్ వెళ్లారంటే అక్కడ వంద మంది వెళ్తారు. ఎవరిని గుర్తించరు. నిన్ను గుర్తిస్తున్నారు. నిన్ను గుర్తుపెట్టుకుంటున్నారంటే అది నీకు దేవుడిచ్చిన వరమే కదా! నా వరకైతే నేను చెప్తున్నా.
ఆ!
నాకలా అనిపిచ్చింది.
ఆ! అలా బి అనుకోవచ్చక్క.
ఆ!
సో, వరం బి అనుకోవచ్చు, శాపం బి అనుకోవచ్చక్క.
హ్మ్. హ్మ్. కానీ గుర్తుపెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కళ్ళు. అరే! అబ్బాయి వచ్చిండ్రా అని. అది మీరు ప- పది మందిలో అయితే గుర్తుండిపోతున్నారు కదా! అది గూడా ఆ!
ఆ! గుర్తుండిపోతాను.
అలా ఎప్పుడు
కానీ <smacks lips> ఆ ఒక డిసబుల్ వల్ల గుర్తు ఉండపో- ఉండిపోవడం అనేది నాకు కొంచెం బాధ కలిగిస్తది.
ఆ! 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 హ్మ్.
కానీ ఎనీహౌ ఇప్పుడు మన చేతిలో అయితే ఏం లేదు.
బాధైతే ఉంటది గదా!
మనం మనం దేవుడికి నాకు ఇట్లనే పుట్టించు, నాకు ఇట్లనే పుట్టించు అంటే కోరి నిన్ను అనుకోలేదు.
ఆ! అవును. హ్మ్.
సో, ఎలాగో అలాగా ఇచ్చేసాడు కాబట్టి తనని నిందించకుండా సో, ఆ లైఫ్‌ని ఫ్యూచర్ ఏంటి?
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. ఆ!
అనేది డిసైడ్ చేసుకొని ముందుకెళ్ళిపోతానన్నమాట అంతే.
ఇంకన్నా బాధపడకండి. మంచిగా హ్యాపీగుండాలి మీరు.
హ్మ్.
మంచిగా లైఫ్ కొనసాగించాలి.
బాధంటే ఉంటదిలే అక్క.
హ్మ్. అదైతే ఉంటది. ఇన్నర్ ఉంటది. కానీ <chuckles>
మస్తుంటది. కానీ ఏం చేయలేమన్నమాట.
ఓకే. అయితే అన్న నేను బతకొద్దు చావాలి అనుకున్నప్పుడు, లేదు నేను ఖచ్చితంగా బతకాలి. నేను లైఫ్‌లో బతకాలి అని అనుకున్నప్పుడు, అది కూడా ఒక పర్సన్ కోసం బతకాలనుకున్నప్పుడు క- ఆ పర్సన్ ఎవరు?
నా లైఫ్‌లో ఓకే.
మిస్టేక్స్. తమాడుతూ. <chuckles>